హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నాను, బాగుండాలనే కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. సో ఇదైతే నా ఛానల్, ఫస్ట్ టైం ఛానల్ పెట్టాను. ఇంకా ఎట్లా రన్ అవుతుంది, మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు, మా ఛానల్ ఎట్లా ముందుకు తీసుకెళ్తారు అనేది చూడాలి. అదంతా కంప్లీట్గా మీ పైననే డిపెండ్ అయి ఉంది. సో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే నమ్ముతున్నాను. సో నాకైతే అంటే ఛానల్ ఎట్లా ఏ ఏంటి ఎట్లా గ్రోత్ చేసుకోవాలి అదైతే కొంచెం నాకు తెలీదు. తెలిసిన వారు ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, చెప్పండి, నేను కూడా కన్ఫర్మ్గా ఫాలో అవుతాను. సో ఇప్పుడు వీడియో ఏంటంటే మా పొలం దగ్గర పత్తి విత్తనాలు అయితే పెడుతున్నాము. అందుకే ఇంకా ఎవరైనా రైతులకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, ఆ పొలంలో మొదటిసారిగా ఏదన్నా పని చేసినప్పుడు ఇట్లా దేవ మైసమ్మ అని ఉంటుంది చేను ప్రతి పొలంలో. ఆమెకైతే పూజ చేసి కొబ్బరికాయ కొట్టి తర్వాతనే పని అనేది అయితే మొదలు పెడతారు. నేను ఇక్కడ అదే చే చేస్తున్నా మేము పెట్టిన రోజు. ఇంకా ఆమెకు అంతా మంచిగా కడిగేసి ఆ బొట్లు అవన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టి మంచిగా పంట మంచిగా వండాలి, వానలు బాగా కురవాలి అని చెప్పేసి మొక్కిన తర్వాతనైతే ఈ పద్ధతులు పెడుతున్నాం. వీడియో నచ్చితే like, share, subscribe. Bye friend.